జేఈ మెయిన్స్ ఫలితాల్లో శ్రీ సరస్వతి విద్యా సంస్థల అసాధారణ ఫలితాలు సాధించి జిల్లా స్థాయిలో మొదటి ఐదు ర్యాంకులు సాధించడం జరిగిందని శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ రమణారెడ్డి అన్నారు నగరంలోని మంగమూరు డొంకలో గల సరస్వతి విద్యా సంస్థల కార్యాలయంలో ఫలితాలపై మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడం శుభ అన్నారు మా సంస్థలో దీర్ఘకాలిక అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే ప్రత్యేక శిక్షణ ఇచ్చినందువల్లనే విద్యార్థులకు ర్యాంకుల పంట పండిందని అన్నారు కె సాకేత్ సాయిరామ్ జిల్లా ఫస్ట్ ర్యాంక్ ఆర్ చంద్రవిహారిక రెండవ ర్యాంక్ సాయి కిరణ్ జిల్లా మూడవ ర్యాంక్ ఇంద్రసేనారెడ్డి ఐదవ ర్యాంక్ సాధించడం జరిగిందని అన్నారు వీరితో పాటుగా తొంభై శాతం పైగా సాధించిన విద్యార్థులకు పద్నాలుగు మంది ఎనభై శాతం పైగా సాధించిన వారు నలభై ఆరు మంది డెబ్బై శాతం పైగా సాధించిన విద్యార్థులు ఉన్నారని ఆయన తెలిపారు విద్యార్థులను ఎప్పటికప్పుడు మెలుకవలు నేర్పుతూ సరస్వతి విద్యా సంస్థ డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి ఏ గంగాశంకర్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపారని అన్నారు ఈ కార్యక్రమంలో కళాశాల సిఈఓ సురేష్ ప్రిన్సిపల్ అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు ఏవి రమణారెడ్డి శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని ఈరోజు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం జేఈ మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి ఈ జేఈ మెయిన్స్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యున్న అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి నిన్నగా అందుకంటే తీటుగా మరి సామాన్య విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు కే సాకేత్ సాయిరామ్ నైంటీ ఎయిట్ పాయింట్ టూ ఫోర్ పర్సెంటేజ్ ఆర్ చంద్ర విహారిక నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ డిస్టిక్ సెకండ్ ర్యాంక్ కే సాయి కిరణ్ నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ పర్సెంటేజ్ డిస్టిక్ థర్డ్ ర్యాంక్ కే గోపీచంద్ నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ జీరో ఎస్ ఇంద్రసేనారెడ్డి నైన్ పాయింట్ నైంటీ ఫైవ్ పాయింట్ త్రీ టూ పర్సెంటేజ్ సాధించారు వీరు కాకుండా నైంటీ పర్సెంటేజ్ అబో సాధించిన వారు పద్నాలుగు మంది ఎయిటీ పర్సెంటేజ్ పాయింట్ సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది డెబ్బై పర్సెంటేజ్ పాయింట్ సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాక ఐఐటి అడ్వాన్స్ దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్షియల్ ఫ్యాకల్టీ తోటి అడ్వాన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉన్న అధ్యాపకుల బృందం చే మెటీరియల్ తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము మరి డే బై డే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా మరి అనాలసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము మనం ప్రోగ్రామ్ వన్ ప్లస్ టూ అనే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము వన్ ప్లస్ టూ ప్రోగ్రామ్ అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక వన్ అవర్ సబ్జెక్టు సబ్జెక్ట్ చెప్తే వన్ అవర్ కాంపిటేటివ్ చెప్పి వన్ అవర్ స్టడీ అవర్స్ రన్ చేయడం జరుగుతుంది ఈ స్టడీ అవర్స్లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీనే స్టడీ అవర్స్లో ఉండటం వల్ల మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము ఇక్కడ పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి అప్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము మరి అంతేకాకుండా కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఈ ఈ స్టూడెంట్స్ ఐపీలో కూడా లాస్ట్ ఇయర్ మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది లాస్ట్ ఇయర్ ఫోర్ సిక్స్టీ సిక్స్ ఫోర్ ఫోర్ సిక్స్టీ సిక్స్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది జరిగింది అట్లా త్రీ మెంబర్స్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి టెన్ మెంబర్స్ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తోటి ఫోర్టీన్ మెంబర్సు మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది అంటే పది లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వారిలో స్టేట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి ప్రతి ఫ్యాకల్టీ కూడా నంబర్ వన్ ఫ్యాకల్టీ అయి ఉంది ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము అట్లానే మరి ప్రతి రోజు సిక్స్ టు మార్నింగ్ సిక్స్కి మరి క్లాసులు బిన్ అయితే నైట్ టెన్ థర్టీ దాకా మరి ఫ్యాకల్టీ టీమ్స్ డైరెక్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ షెడ్యూల్ రన్ అవుతుంది మరి అక్కడ డైరెక్టర్స్ అయిన గణేష్ సారు గంగా శంకర్ సారు మరి వీళ్ళిద్దరు కూడా నిత్యము పిల్లల వెంటనే ఉంటూ మరి ఏ స్టూడెంట్ ఏ విధంగా ఉన్నాడు ఏ సబ్జెక్ట్లో ఎట్లా ఎట్లా ఉన్నాడు అని అనాలసిస్ చేస్తూ ఏ రోజుతో ఆ రోజు రెక్టిఫై చేసుకుంటూ పిల్లల్ని మోటివేట్ చేయడం వల్ల మరి ఈ అసాధారణ విద్యార్థులతోటి మనం అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని మేము చెప్పగలము మరి మేము పేరెంట్స్కి కాలేజ్ స్టార్ట్ చేసేటప్పుడు హామీ ఇచ్చాము మీ పిల్లలకి ఎటువంటి లోటుపాటు లేకుండా ఎడ్యుకేషన్ పరంగా అకామిడేషన్ పరంగా లేకపోతే ఫుడ్ పరంగా మీకు చెప్పిన దానికంటే మిన్నగా చేసి మీకు మీ పిల్లలకి మరి మంచి ఫలితాలు ఇస్తామని పేరెంట్స్కి తెలియజేశాము వారు తెలియజేసిన విధంగానే వారు మిప్పు పొందే విధంగా మేము కష్టపడి ఈ ఫలితాలు సాధించడం జరిగింది మరి ముందు ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు అందిస్తామండి రేపు సెకండ్ టైం జరిగే ఎగ్జామ్స్ లో మరి ఇంతకంటే ఇంకా గొప్ప ర్యాంకులతోటి దాదాపు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మంది దాకా అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే విధంగా మరి నైన్టీ నైన్ పర్సెంటేజ్ దాటి మరి ఉండే విధంగా చూస్తాము ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్స్లో కూడా ఒక సిక్స్ ఆర్ సెవెన్ కి ఎన్ఐటి కాలేజీలో సీట్లు వస్తాయి ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి త్రిపుల్ ఐటీ కాలేజీలో సీట్లు వస్తాయని మేము తెలియజేస్తున్నాము మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి గంగా శంకర్ రెడ్డికి మరి ఈ ప్రోగ్రామ్ అంతా రన్ కావడానికి ప్రధాన కారకులైన మా సిఈ సురేష్ సార్కి మరి మా అధ్యాపక బృందానికి

అలాగే మా లెక్చరర్స్ మా ప్రిన్సిపల్ సార్ మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడు అన్ని చేసి పెట్టాడు జైన్స్ గురించి ఫస్ట్ ప్లే మాకు అలాంటివి నాకు ఇంత పర్సెంటేజ్ తీసుకొచ్చిన గణేష్ సార్కి శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నారు నేను గవర్నమెంట్ స్టూడెంట్ చదువుకున్నాను ఆ తర్వాత వచ్చి మంది స్టూడెంట్స్ కూడా నీ కాలేజ్ ప్రిఫర్ చేస్తారు విజయవాడ గుంటూరు వెళ్ళి కార్పొరేట్ కాలేజీలు చదువుకొని మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకున్నాను వాళ్ళందరికీ అంతకంటే మంచి పర్సంటేజ్ ఇక్కడ లోకల్ కాలేజ్ చదువుకొని తెచ్చుకోవచ్చని తెలియజేస్తున్నారు ఒక్కసారి ఇచ్చిన నా పైన సార్సారి థ్యాంక్స్ నా పేరు కొంచెం సాగిన ఈరోజు విడుదలైన అయినా జైన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల్లో నాకు నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది నా మిత్రులకు మంచి పర్సంటేజ్ వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది ఇంత ఈ విజయానికి కారణమైన చైర్మన్ రమణ రెడ్డి గారికి డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి గణేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ విజయంలో నాకు తోడున్న డైరెక్టర్ గణేష్ సార్కి శంకర్ సార్కి మా ఫ్యాకల్టీకి మా ప్రిన్సిపల్ సార్కి వి సార్కి మా జిహెచ్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను వాళ్ళు లేకుండా సాధించే వాడిని కాదు లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో స్టేజ్ ఫస్ట్ తెప్పించి ఇప్పుడు జైసిన మంచి ఫలితం రావడానికి కారణం మా డైరెక్టర్ నేను శంకర్ సార్కి శంకర్ సార్ గణేష్ సార్ వల్ల సాధ్యమైంది మా లెక్చరర్స్ లేకుండా ఈ పని నేను సాధించేవాడిని కాదు టెన్త్ క్లాస్లో నాకు ఎంసెట్ తప్ప ఏం తెలియదు ఇక్కడికి నాకు జేఎం ఉందని చెప్పి దాంట్లో ఎంతో మంచి పర్సంటేజ్ సాధించడానికి నాకు గణేష్ సార్ చాలా హెల్ప్ చేశాడు మా పేరెంట్స్కి చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు ఎంతో సహకరించారు ఫైనాన్షియల్గా గుంటూరు విజయవాడ కాలేజీలో కార్పొరేట్ కాలేజీలో చదివి చదవాలనుకునే వాళ్ళకి ఐఐటి ఐఐటి చదవాలనుకునే వాళ్ళకి ఒంగోలు శ్రీశాస్ శ్రీ కాలేజ్ ఉందని చాటి చెప్తున్నాం ఇప్పుడు ఎవరైనా గుంటూరు కాలేజీలో గుంటూరు విజయవాడ కాలేజీలో చదివి మంచి ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటే అక్కడే వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేదు ఇక్కడే ఒంగోలు అనే శ్రీ సతి జూనియర్ కాలేజ్ అని అవుతుంది అక్కడ జరిగితే మీకు మంచి పర్సంటేజ్ పర్సనల్ కేర్ మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది ఇక్కడ జరిగే షెడ్యూల్స్ ప్రోగ్రామ్ వల్ల ఇంటర్నిషియాని కారణం అట్లాగే నాకు ఈ వేళలో సహాయం నా ఫ్రెండ్ సాకే సాయిరామ్ కూడా సహాయం చేసాడు చంద్రిక మా డిగ్రీ ముందుగా నాకు మెయిన్ సెషన్ గల కారణం డైరెక్టర్ ఏవి శంకర్ గారు గణేష్ గారు వాళ్ళ సెకండ్ సెక్షన్ లో ఎందుకంటే బెటర్ పర్సెంటేజ్ తెచ్చుకుంటాను

జై ట్వంటీ ఫోర్ సెకండ్ సెషన్ సెకండ్ సెషన్లో ఎంతకంటే మంచి పర్సెంట్ తెచ్చుకుంటారని తెచ్చుకోవడానికి కృషి చేస్తారని